ا سورا دنجي ها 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 ها

ఈ రోడ్ ఇనాగరేషన్ కి శంకుస్థాపనకి మన కృష్ణారెడ్డి గారు శాసనసభ్యులు తిరవడం నేను ఈ కార్యక్రమానికి రావడం చాలా సంతోషం ఎందుకంటే కావలి పట్టణం అంతా మొత్తం ఈ రోడ్డే మెయిన్ రోడ్ ఆ కొత్త నుంచి ఈ వరకు కృష్ణారెడ్డి గారు శ్రద్ధతో దాదాపు ఆరు నెలల నాడు ఇది వైద్యం చేయాలా ఇది కానీ వైద్యం చేస్తే మనకి కావలి పట్టణంలో ఒక నేషనల్ హైవేలో మనము పోయినట్టే టౌన్ లో కూడా అదే ప్రకారం ఉంటుంది అనే ఒక దృష్టితో నాకు ఈ దీన్ని తీసుకురావడం తర్వాత గడ్కరీ గారిని మన మంత్రివర్లు గట్కరి గారిని అప్రోచ్ అయ్యి శాంక్షన్ తీసుకొచ్చాం దాదాపు పదిహేడు కోట్ల ఆరు లక్షలు ఈరోజు ఈ టౌన్ చూస్తుంటే ఈ రోడ్డే ఒక మంచి అందమైన టౌన్ తయారవుతుంది ఈ రోడ్డుతో దీంతో పాటు కాకుండా దీని కంటిన్యూషన్ రోడ్డు కూడా మొత్తం కూడా లాస్ట్ వరకు వైడ్నింగ్ ప్రపోజల్ కూడా పెట్టించినట్టున్నారు అది కూడా శాంక్షన్ చేయించాడు కృష్ణారెడ్డి గారు చెప్పే మాట కంటే కూడా చేసే పని ఎక్కువ ఇప్పుడే నేను కొన్ని ఇన్నాళ్ళ దగ్గర నుంచి నేను ఒక పార్లమెంట్ గా నా కాన్స్టిట్యువన్సీలోనే నాకు తెలియకుండానే మంచి ప్రపోజల్స్ పెట్టించున్నాడు అది కూడా ఈ రోజు ఇప్పుడే చెప్పుకొచ్చాడు అది చాలా మంచి ప్రపోజల్ అది కావలి పట్టణమే ఎక్కడికో ఓ అవన్నీ గాని మనం తీసుకొచ్చి చేయగలిగితే పట్టుదలగా చేయాలి కూడా చేస్తాం కూడా అది చేస్తేనే పట్టణం కూడా కావలి రూపురేఖలు మారుతాయి మీ అందరికీ నేను చెప్పేది ఒకటే మీ ఎమ్మెల్యే గారు చాలా కష్టపడుతున్నాడు కష్టపడి కావుల్ని రూపురేఖలు మార్చి మన జిల్లాలోనే ఈ కావెలి గా తయారు చేయాలని పట్టుదలతో కనబడే తక్కువ సైలెంట్ ఆపరేషన్ తోటే చేయిస్తున్నారు మనందరం కూడా ఒక్కసారి కృష్ణారెడ్డి గారిని అభినందించాలా ప్రతి ఒక్కరికి కూడా చెప్పేది ఇటువంటి ఎమ్మెల్యేని మళ్ళీ కూడా కావలి పట్ల ప్రజలు ఈ రోజు ఎలక్షన్ సమయం కాకపోయినా చెప్తుందా పొరపాట్లు కూడా ఇటువంటి లేదు మీరు పొందకపోతూ మీరు గెలిపించుకోండి మొదటి సంవత్సరంలోనే ఎన్ని కార్యక్రమాలు ఎన్ని ఇన్నాగరేషన్ చేసి ఉంటామో మీ అందరికీ కూడా తెలుసు సో ప్రతి ఒక్కరికి రోజు మంచి కార్యక్రమం కావలి పట్నం రూమ్ రేఖలు మార్తాయి అందరికి ధన్యవాదాలు హ్యాపీ ఇండిపెండెన్స్ డే మనకి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకుని డెబ్బై తొమ్మిది సంవత్సరాలు వచ్చాడు ఒకటే మనకి బ్రిటిషర్స్ దీన్ని మనం ఆ రోజుల్లో దాన్ని మనం మన సో మెనీ లీడర్స్ దీంట్లో పార్టిసిపేట్ చేసి ఇండిపెండెన్స్ అని తెచ్చారు కానీ ఈరోజు రెస్పాన్సిబిలిటీ ఎక్కువ ఎందుకంటే ఈరోజు నరేంద్ర మోడీ గారు ఆ రెస్పాన్సిబిలిటీ మోస్తున్నాడు దేశాన్ని నంబర్ త్రీ గా ప్రపంచంలో తీసుకురావాలనే కార్యక్రమంలో ముందుకు తీసుకుపోతున్నారు వికసిత్ భారత్ అనేది కార్యక్రమం సో ఇటువంటి అన్ని కూడా మీరు చూస్తున్నారు ఇండిపెండెన్స్ వచ్చింది ఒకటైతే ఈ రోజు మనం దేశాన్ని ముందుకు తీసుకుపోవడం అది ఒక పెద్ద చాలా కష్టమైన పని కానీ మోస్తున్నారు మన ముఖ్యమంత్రులు కూడా మీరు చూస్తున్నారు కార్యక్రమం అనేది స్టార్ట్ చేశాడు ధనవంతులు ఊరు మొదలు పోయిన వాళ్ళందరూ కూడా ఒక చెయ్యేసి గ్రామాల్లో కానీ మన పట్టణాల్లో కానీ ఒక చెయ్యేసి పేదరికం అనేది నిర్మూలించాలనే కార్యక్రమంలో పి ఫోర్ కార్యక్రమం స్టార్ట్ చేసింది అది కూడా ఒక మంచి కార్యక్రమం చాలా రెస్పాన్సిబుల్ ఉంటుంది ఉండేటట్టుగా కూడా మనం కూడా శ్రద్ధ తీసుకోండి ఎవరు ఎవరికి పరిచయాలు ఉన్నాయో ఈ పీఫోల్ కార్యక్రమంలో ప్రతి ఒక్కరిని కూడా ఇన్వాల్వ్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం